హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో అంశంగా సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్, ఇక వినండి. సిల్వర్ సునామీ. గతంలో 65 ఏళ్లు పైబడిన వారంటే వారికంటే కూడా 5 ఏళ్లలోపు వయసున్న వారే ఎక్కువ. అయితే 2018లో ఈ గణాంకాలు మారిపోయాయి. ప్రపంచ జనాభాలో 65 ఏళ్లు పైబడిన వారి సంఖ్య 5 ఏళ్లలోపు పిల్లల సంఖ్య కంటే అధికమైంది. అక్కడి నుంచి 65 ఏళ్ల పైబడిన వారి సంఖ్య పెరుగుతుంది. ఇది అన్ని దేశాల్లోనూ ఒకే రకంగా లేనప్పటికీ అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ అంతరం ఎక్కువగా నమోదవుతుంది. ఈ అంతరం పెరిగింది కూడా. ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న వయోధిక జనాభా 2100 నాటికి ప్రతి నలుగురిలో ఒకరు 65 ఏళ్లు పైబడిన వారే ఉంటారు. ఉద్యోగ విరమణ వయసు పెంచుతున్న ప్రభుత్వాలు వాటికి అనుగుణంగా జరుగుతుంది. జనాభా విస్ఫోటం, పేలుతున్న జనబాంబు కొన్నాళ్ల కిందటి దాకా ప్రపంచాన్ని భయపెట్టిన పదాలు అవి. కానీ ఇప్పుడు వాటితో భయం లేదు. జనాభా వృద్ధి రేటు నెమ్మదించటమే ఇందుకు కారణం. కానీ ఇప్పుడు మరో కొత్త పదం ప్రభుత్వాలను ఆలోచింపజేస్తుంది, ఆందోళనలోకి నెడుతుంది. అదే సిల్వర్ సునామీ, మరో మాటలో సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్. ఆ పరిస్థితి ఏమిటో మీరు తెలుసుకోండి. ఉత్పాదనలో కీలకమైన యువతరం సంఖ్య తగ్గి వయోధికుల సంఖ్య పెరుగుతున్న ఈ పరిణామానికి ఆర్థికవేత్తలు సిల్వర్ సునామీగా నామకరణం చేశారు. ఈ సునామీని తట్టుకోవటం కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు సమాయత్తమవుతున్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వయోధికుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. 2022 ఐక్యరాజ్య సమితి గణాంకాల ప్రకారం ప్రపంచంలో 77 కోట్ల 100 77 కోట్ల 100 లక్షలు, అదే 1 లక్ష మంది 65 ఏళ్ళు పైబడిన వారు ఉన్నారట. అంటే మొత్తం జనాభాలో వీరు దాదాపు 19%, అదే 10%, 19 కూడా కాదు, కేవలం 10%. ఈ సంఖ్య రాబోయే రోజుల్లో వేగం పుంజుకుంటుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. వివిధ దేశాల్లో జనాభా వృద్ధి, తగ్గుతున్న శిశు మరణాల రేటు, ఆ నేపథ్యంలో 65 ఏళ్లు పైబడిన వారి సంఖ్య పెరగటం అనివార్యమని ఐక్యరాజ్య సమితి నిపుణులు అంటున్నారు. 2050 నాటికి వీరి వాటా 16%కి, ఈ శతాబ్ది అంతానికి 24%కి చేరుకుంటుందని భావిస్తున్నారు. అంటే 2100 నాటికి ప్రపంచంలో ప్రతి నలుగురిలో ఒకరు 65 ఏళ్లు పైబడిన వారు ఉంటారన్నమాట. ఇప్పటికే జపాన్, ఇటలీ, ఫిన్లాండ్ దేశాల్లో 65 ఏళ్లు పైబడిన వారి సంఖ్య భారీగా పెరిగింది. జపాన్లో అత్యధికంగా దాదాపు 30%, ఇటలీలో 24%, ఫిన్లాండ్లో 23% 65 ఏళ్లు పైబడిన వారు ఉన్నారు. ఆసియా, ఆఫ్రికా దేశాల్లో ఖతార్, అదే ఆఫ్రికా దేశాల్లో ఖతార్, ఉగాండా, ఆఫ్ఘనిస్తాన్ ఇలా ఈ 65 ఏళ్ళు పైబడిన వారి వాటా కేవలం 2% కంటే తక్కువే నమోదైందంట. కానీ మునుముందు కాలంలో దాదాపు అన్ని దేశాల్లోనూ వయోధికుల జనాభా పెరుగుతుందంటున్నారు. వచ్చే 30 ఏళ్లలోనే ముఖ్యంగా ఐరోపా, ఉత్తర అమెరికా, ఆసియా దేశాల్లో ప్రతి నలుగురిలో ఒకరు 65 ఏళ్లు దాటిన వారే ఉండొచ్చునన్నది నిపుణుల భావన. తక్కువ అభివృద్ధి నమోదవుతున్న దేశాల్లో ఈ సంఖ్య ఇంకా ఎక్కువ ఉంటుంది. 2100 నాటికి ముఖ్యంగా దక్షిణ కొరియా, జమైకాల్లో వీరి సంఖ్య 44%, అల్బేనియాలోనైతే 43% పైబడుతుందట. చాద్ లాంటి, అదే చాద్ అనేది ఆఫ్రికా ఖండంలో ఉంది, ఆ చాద్ లాంటి దేశాల్లో ఈ సంఖ్య 10% లోపే ఉంటుందని అంచనా అట. ఇక మొత్తం వివరాల్లోకి వెళ్తే అసలు మన దేశం పరిస్థితి ఏంటి అనేది మనం గమనిస్తే, ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధిక యువశక్తి ఉన్న దేశంగా పేరొందిన భారతావనికి ఇప్పటికిప్పుడు ఈ సిల్వర్ సునామీ, అదే సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్, ఆ సమస్య లేకున్నా జనాభా పెరుగుదల రేటు అది తగ్గటం వల్ల దాని నేపథ్యంలో కొద్ది సంవత్సరాల్లోనే అంటే 2050 నాటికి ఇప్పుడు ఐరోపా, జపాన్ లాంటివి ఎదుర్కొంటున్న ఇబ్బంది భారత్కు ఎదురవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం 60 ఏళ్లు పైబడ్డ వారి సంఖ్య భారత్లో సుమారు 10 కోట్లుంది. 2050 నాటికి ఇది 24 కోట్లకు చేరుకుంటుంది.
ఈ శతాబ్దం చివరికల్లా ఆ సంఖ్య మూడింతలవుతుందన్నది అంచనా అట. ఇక ఈ సిల్వర్ సునామీ, అదే సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్కి కారణాలను మనం పరిశీలిస్తే, ఆరోగ్య వైద్య రంగంలో పరిశోధనల కారణంగా జీవన ప్రమాణాలు పెరగటం. భారత్లోనే చూస్తే 1960లో 41 సంవత్సరాలున్న సగటు ఆయుర్దాయం ఇప్పుడు 70కి చేరుకుంది. అభివృద్ధి చెందిన అనేక దేశాల్లో ఈ సంఖ్య అంటే ఆయుర్దాయం సంఖ్య 80 దాటింది. ఇక సంతాన సాఫల్య సామర్థ్యం తగ్గిపోతుండటం కూడా ఒక కారణం. ప్రపంచవ్యాప్తంగా 1960లో మహిళల సగటు సంతానం ఒక మహిళకు 6 కాగా ఇప్పుడు అది 2కు పడిపోయింది. రష్యా, జపాన్ లాంటి దేశాల్లో ఇది ఇంకా తక్కువ. జపాన్లో మహిళల సగటు సాఫల్యత కేవలం 1.26%. పెరిగిపోయిన జీవన వ్యయాల కారణంగా చాలామంది దంపతులు జపాన్లో పిల్లల్ని కనటానికి ఇష్టపడటం లేదు. ఈ ఏడాది చివరికల్లా ఐరోపాలో 15 ఏళ్లలోపు జనాభా కంటే 65 ఏళ్లు పైబడ్డ వారి జనాభా పెరుగుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. వీటన్నింటి ఫలితంగా ఉత్పత్తిలోకి వచ్చే యువ జనాభా కంటే రిటైర్మెంట్ వయస్సుకు చేరుతున్న జనాభా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ సవాళ్ళు ఎట్లా అంటే, పెరిగిన జీవన ప్రమాణాల నేపథ్యంలో ఎక్కువ మంది రిటైర్ అయ్యాక కూడా చాలా కాలం జీవించి ఉండటంతో ప్రభుత్వాలపై పింఛన్ల భారం పడుతుంది. వయోవృద్ధుల పెరుగుదల కారణంగా ఆరోగ్య సంరక్షణ కీలకమవుతుంది. దీనిపై ప్రభుత్వం ఎక్కువ ఖర్చు చేయాల్సి కూడా ఉంటుంది. ఉత్పాదనలో యువశక్తి తగ్గి వయసు పైబడిన వారు పెరుగుతారు. దాని ప్రభావం ఉత్పాదనపై కూడా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఏమిటి ప్రభావం అంటే, నిజంగా జీవన ప్రమాణాలు, సౌకర్యాలు పెరుగుతుండటంతో వయసు పైబడిన వారు పనిచేసే కాలం కూడా పెరుగుతుంది. తగినంత యువశక్తి లేని కారణంగా ఉద్యోగ విరమణ వయసులను పెంచుతూ వారినే కొనసాగించేందుకు చాలా దేశాలు ప్రయత్నిస్తున్నాయి. తాజాగా చైనా కూడా ఉద్యోగ విరమణ వయసును పెంచుతున్నట్లు ప్రకటించింది. రాబోయే జనవరి నుంచి రిటైర్మెంట్ను మగవారికి 60 నుంచి 63కి, మహిళలకు 55 నుంచి 58కి చైనాలో ఉద్యోగ విరమణ వయసును పెంచబోతున్నారు. మరి అవకాశాల విషయాలు మనం పరిశీలిస్తే, కృష్ణారామ అనుకుంటూ కూర్చునే స్థితి నుంచి వయస్సును మరిచి పనిలో కొనసాగటం చాలామందిని చలాకీగా ఉంచే అవకాశం ఉంది. తమకంటే చిన్నవారితో కూడా కలిసి పనిచేయటం, తరాల అంతరాలను తగ్గిస్తుంది. వయసు పైబడిన వారు ఎక్కువ కాలం పనిచేస్తూ జీవిస్తూ ఉండటంతో వారికి ఇళ్లల్లో, బయట, కార్యాలయాల్లో ప్రత్యేక సౌకర్యాలు కల్పించాల్సి వస్తుంది. వారిని దృష్టిలో ఉంచుకొని అనేక ఆవిష్కరణలు రావచ్చు. ఆరోగ్య భద్రత మెరుగుపడుతుంది. ఇప్పటికే అమెరికాలో అనేక చోట్ల పెద్దవారికి వర్కౌట్ కేంద్రాలు ఏర్పాటయ్యాయి. పెద్దవారి ఆరోగ్య భద్రత కోసం, సౌకర్యాల కోసం ఇంటి నుంచి ఆఫీసుల దాకా ప్రతి చోట ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. జపాన్ లాంటి చోట్ల రోబోటిక్ పెంపుడు జంతువులు కూడా వచ్చేస్తున్నాయి. సవాళ్లతో పాటు సామాజిక మార్పులకు, సరికొత్త ఆవిష్కరణలకు కూడా ఈ సిల్వర్ సునామీ, అదే సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్ అవకాశం కల్పిస్తుంది. సరికొత్త సంబంధాలు, ఆధునిక సాంకేతిక సౌకర్యాలతో మానవాళి సిల్వర్ సునామీని, అదే సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్ను అవగాహన చేసుకోబోతుంది. ఏది ఏమైనా కూడా మనం పరిశీలిస్తే 1950 నుంచి 2100 వరకు 65 ఏళ్లు పైబడిన జనాభా వాటా శాతాల్లో ఎంత ఉండబోతుందనేది మనం గమనిస్తే ఆ గణాంకాల్ని మరి దేశము 1950 సంవత్సరంలో ఎంతమంది ఉన్నారు, అట్లా అని 2022లో ఎంతమంది, 2100లో ఎంత ఉండబోతారు, ఈ అంచనాలను గమనిస్తే మనం ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా పరిస్థితులు వస్తాయన్నమాట. భారత్లో 1950లో మరి జనాభా వాటా ఎంత ఉండేదంటే 3.1 ఉంటే, అదే 2022లో భారతదేశంలో 6.9, అలానే 2100 సంవత్సరానికి అంచనా ఎంతంటే 29.81. ఇక ఇదంతా కూడా ఏది మనం 65 ఏళ్ళు పైబడిన వాళ్ళ గురించే మనం చెప్పుకుంటున్న విశేషాలు అన్నమాట. ఇండోనేషియాలో 1950లో 1.74% ఉంటే 2022లో వృద్ధుల సంఖ్య 6.8%, 2100కి అది 25.28% పెరుగుతుంది. ఇక ఇటలీ విషయంగా చూస్తే 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు 1950లో 8 ఉండగా 2022లో మరి 24, 2100 నాటికి 38.1% ఉంటారన్నమాట. ఇక జపాన్ విషయానికి వస్తే 1950లో 4.8% వృద్ధులు ఉంటే అదే 2022 నాటికి వాళ్ళు 29.9% పెరిగారు. ఇక 2100 సంవత్సరానికి వాళ్ళు 38.7% జపాన్లో ఉండబోతారు. ఇక జమైకాలో 1950లో ఆ వృద్ధులు ఏది 65 ఏళ్ళు దాటిన వాళ్ళు 3.8% ఉంటే 2022 నాటికి వాళ్ళు 7.4% పెరిగారు. అదే 2100 నాటికి 44% పెరుగుతారు జమైకాలో. ఇక పాకిస్తాన్ విషయానికి చూస్తే 1950లో 5.4% ఈ 65 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటే 2022 నాటికి 4.2%. అట్లానే 2100 నాటికి వాళ్ళు 17.2% పెరుగుతారట పాకిస్తాన్లో. ఇక పోర్టోరికోలో చూస్తే 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు 1950లో 3.6% ఉంటే అది 2022 నాటికి 22.9% పెరిగితే ఇక 2100 నాటికి 48.9% పెరుగుతారట. ఇక రష్యాలో అయితే 1950 నాటికి 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు 4.8% ఉంటే 2022 నాటికి వాళ్ళు 15.8%, ఇక 2100 నాటికి 27.8% పెరగబోతున్నారు 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు. ఇక సౌదీ అరేబియాలో 1950లో 3.3% ఉంటే 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 2022 నాటికి వాళ్ళు 2.8% ఉండగా మరి 2100 నాటికి 30.2% పెరుగుతారట సౌదీ అరేబియాలో. ఇక సింగపూర్ విషయానికి వస్తే 1950లో 2.29% 65 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటే 2022 నాటికి వాళ్ళు 15.1% పెరిగి 2100 నాటికి 36.5% పెరుగుతారట. ఇక దక్షిణ కొరియా విషయాన్ని పరిశీలిస్తే 1950లో 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 2.7% ఉంటే అది 2022 నాటికి 17.49% పెరిగి ఇక 2100 నాటికి 44.4% పెరుగుతారు. ఇక అమెరికా విషయానికి చూస్తే 1950లో 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 8.1% ఉంటే 2022 నాటికి 17.1% పెరిగారు. ఇక 2100 నాటికి వాళ్ళు 30.4% పెరిగే అవకాశం ఉంది. ఇక బ్రిటన్లో చూస్తే 1950కి 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 10.8% ఉంటే 2022 నాటికి వాళ్ళు 19.1% పెరిగి ఉన్నారు. అట్లానే 2100 నాటికి వాళ్ళు 32.5% పెరుగుతారట. ఇక ఫ్రాన్స్ విషయానికి వస్తే 1950లో వాళ్ళు 65 సంవత్సరాలు దాటిన వాళ్ళు 11.3% ఉంటే 2022 నాటికి వాళ్ళు 21.6%గా ఉండి ఇక 2100 నాటికి 34.2%గా పెరుగుతారు 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు. ఇక జర్మనీ విషయానికి వస్తే 1950లో 9.4% 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఉండి 2022 నాటికి వాళ్ళు 22.4% అయ్యి ఇక 2100 నాటికి వాళ్ళు 33.7%కి పెరగబోతున్నారు. ఇక చైనా విషయానికి వస్తే 1950లో 65 ఏళ్ళు పైనబడ్డ వాళ్ళు 5.04% ఉంటే 2022 నాటికి వాళ్ళు 13.72%కి పెరిగి ఇక 2100 నాటికి 40.93%కి పెరిగే దశ కనిపిస్తుంది. ఆస్ట్రేలియా విషయానికి వస్తే 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 1950లో 8.1% ఉంటే 2022 నాటికి వాళ్ళు 16.9%కి పెరిగి ఇక 2100 నాటికి 31.38%కి పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రపంచం మొత్తం మీద కనుక మనం ఈ జనాభా పోకడ 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 1950లో 5.13% ఉంటే 2022 నాటికి ప్రపంచంలో 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 9.82%కి పెరిగినట్లుగా, ఇక అదే 2100 నాటికి 24.03% 65 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు తయారవుతారనేటువంటి అంచనా వేయబడింది. ఇదండి విషయం. సీనియర్ సిటిజన్స్ ఎక్స్ప్లోజన్, అదే సిల్వర్ సునామీగా పేర్కొంటున్నటువంటి అంశంగా ఈనాడు సమాచార సౌజన్యంతో ఈ అంశాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.